నమస్తేనా?
నమస్తే సార్.
మీ పేరు?
మా పేరు చిన్నరంగన్ సార్.
మీ ఊరన్నా?
కంపాడు సార్, పెద్దకడబూరు మండలం.
ఓకే, ఓకే. మీరు వేసిన వెరైటీ ఏదన్నా?
Max ultra deluxe sir.
Max company వారి అల్ట్రా డీలక్స్.
డీలక్స్, అవును సార్.
ఎలా ఉందన్న పంట వచ్చేసి మీకు?
పంట అయితే బాగా బ్రహ్మాండంగా ఉంది సార్.
పంట వచ్చేసి బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు అన్నగారు వచ్చేసి. అన్న పేరు వచ్చేసి చిన్నరంగన్న. ఈ రోజు వచ్చేసి మన కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు డిస్టిక్లో అయితే ఉండడం జరిగింది. అన్న వేసినటువంటి వెరైటీ వచ్చేసి ultra deluxe, max company ultra deluxe.
Deluxe sir.
అన్న, మీకు ఎలా ఉందన్న పంట?
పంట బాగానే ఉంది సార్.
పంట బాగానే ఉంది. కాయ సైజు కానీ కలర్ కానీ?
కలర్ కానీ సైజ్ కానీ బాగుంది సార్.
చూపించండి ఒకసారి రైతులు చూపించు.
సార్, చూడండి సార్.
సైజులు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయంటున్నారు అన్న వచ్చేసి. కాయల సైజులు కానీ కలర్ కానీ ప్రతి ఒక్క చెట్టుకు కానీ కాపు.
దబ్బకాయ సార్ మొత్తం.
దబ్బ అంటే వచ్చేసి ఎక్కువ లావు ఉంది అంటున్నారు.
లావు ఉంది. లావు సైజ్ ఉంది.
ఓకే.
పండు కలర్ కానీ మంచిగా క్వాలిటీ ఉంది సార్.
మంచి మంచి క్వాలిటీ కలర్ ఉంది అని అంటున్నారు.
బాగా సైజులు కానీ బాగుంది సార్.
అవును.
కాస్తూనే ఉంది సార్. పూత కానీ బాగా బ్రహ్మాండంగా వస్తుంది.
పూత పిందెతో మళ్ళీ అన్న చెప్పినట్టు విధంగానే ఇట్లా పూత పిందె మళ్ళీ ఇట్లా పైనకి స్టెప్ వస్తుంది.
చెప్పొస్తుంది సార్.
చూడవచ్చు. అన్న, ఒకసారి కాపు చూపించానా ఇక్కడ?
చూడండి సార్, కాపు కొమ్మలు ఇరిగిపోతాయి సార్. ఇట్లా అంటే కొమ్మలు ఇరిగిపోతాయి.
అవునా?
లైట్ సింగల్ కొమ్మ సార్ ఇది.
జస్ట్ ఒక సింగిల్ కొమ్మ. అవునా?
చూసుకో సార్.
అబ్బా, కాపు కదా, చిక్కటి కాపు చూడొచ్చు ఒకసారి. అన్న ఒక్క కొమ్మ లేపితేనే ఈ విధంగా ఉంది వచ్చేసి.
చేను మొత్తం ఇట్లే ఉంది సార్.
చేని మొత్తం ఇదే విధంగా ఉందా?
ఇదే విధంగా ఉంది సార్. ఎక్కడైనా చూసుకోండి.
చూపిస్తానన్న రైతులకంతా ఒకసారి చూడొచ్చు. ప్రతి చెట్టుకు కూడా అండి ఇక్కడ ఇలా చూడొచ్చు. ఇది వచ్చేసి కొమ్మ వచ్చేసి ఇరిగిందండి, కాయలు బరువు ఎక్కువ ఎక్కేసి.
కాపు పట్టింది సార్, బాగా పట్టింది కాపు.
కింద పండు మాగింది, మళ్ళా పైనకి స్టెప్పులు వస్తుంది చూడొచ్చు. పైన పూత పిందెతో మళ్ళా ఒక కాపు అందుకుంటుందండి. మళ్ళా ఇది చూడొచ్చు ఈ విధంగా. అన్న చెప్పినట్టు విధంగానే కాయల సైజులు కానీ దబ్బ కానీ దబ్బపాటు కానీ.
కాయ బ్రహ్మాండంగా పెట్టేస్తారు సార్.
ఓ ఓ, ఒక్కసారి ఇట్లా లేపితేనే కొమ్మలు ఇరుగుతున్నాయండి. ప్రతి ఒక్క చెట్టుకు కూడా కాపు, చిక్కటి కాపు వచ్చేసి.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
ఈ విధంగా మొత్తం చేను మొత్తం ఇక్కడ ఇట్లే ఉందన్న?
మొత్తం అంత అట్లే ఉంది సార్. చెట్టు చూస్తే అట్లే ఉంది.
ఈ వెరైటీని వచ్చేసి రైతులు వేసుకోవచ్చు అంటాను అన్న?
వేసుకోవచ్చు సార్, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది అయితే లేదు.
ఏమేమి ఇబ్బంది లేదు. తెగులు కానీ తక్కువే సార్, బూడి తెగులు తక్కువే.
బూడి తెగులు తక్కువే, ఇంకా గజ్జి ముడత తక్కువే.
గజ్జి ముడత తక్కువే. అన్ని తక్కువే సార్, తెగులు కానీ తక్కువే. మనం మామూలు మందులే కొడుతున్నాం.
మామూలు మందులు కొడుతున్నా కూడా కాపు సెట్ అయిపోతుంది.
చెట్టు ఫుల్ అవుతుంది.
మన కాపు సెట్టింగ్ మందులు వేసుకోకున్నట్లు కూడా.
మామూలు డెలిగేట్ అట్లవే కదా సార్ కొట్టేది, ఇంకా అవే కొడుతున్నాం. ఇంకా కాపు పూత వచ్చే కొద్దీ ఇంకా అవే కొడుతున్నాం, వేరేవి కానీ కొట్టలేదు. పూత బాగా వస్తుంది కాబట్టి డెలిగేట్లు కొడుతున్నాం ఎక్కువ సార్.
అవునవునన్నా.
ఈ తోటకు వచ్చి రెండు మార్లు డెలిగేట్ కొట్టినాం చూడు సార్.
అంతే.
రెండు గంటలు డెలిగేట్ ఒక పారి ఇది బూడి తెగులు మందు కొట్టినాం. మరి అయినా బూడి తెగులు అయితే లేదు తోటకి.
బూడి తెగులు లేదు.
లేదు, లేదు సార్.
Okay, okay.
పండాకు తెగులు కానీ లేదు అసలు చేను.
చేను మొత్తం వచ్చేసి గ్రీనరీ ఫుల్ బ్లాక్లో ఉందని చూడవచ్చు. గ్రీనరీగా ఉంది ఎక్కడ చూసినా కూడా. పండు పడుతూ మళ్ళీ స్టెప్పులు వస్తుంది. ఈ విధంగా చూడొచ్చు. కాపులు పైన పైన స్టెప్ ఉందండి.
ఆడికి నుంచి ఇది మధ్యలోకి వచ్చిన లోపల బయటకు పోవాలంటే ఇబ్బంది ఉంటుంది.
ప్రతి ఒక్క రైతు చూడాల్సిన తోట అండి ఇది వచ్చేసి మన మ్యాక్స్ కంపెనీ అల్ట్రా. ఇది ఇందులో వచ్చేసి ఎక్కడ కూడా గ్యాప్ లేకున్నట్టు వచ్చేసి కొమ్మలు అక్కడ ఇక్కడ వచ్చేసి అడ్డం పడినాయండి కాపు కాసి కాసి.
లోపలికి వస్తే బయటికి వానికి ఇబ్బంది ఉంటుంది చూడు ఇంకా.
అట్లా అంటావునా?
మరి అది.
ఓకేనా?
ఇప్పుడు నువ్వు ఇది ఒక నాలుగు సార్లు దాటాలన్నా 10 మాటలు ఆలోచన చేసి ఇప్పుడు అడిగేయాలి చేనులోకి.
కరెక్టేనా?
అట్లుందా సార్ పరిస్థితి? మరి ఇది చూస్తున్నారు కదా.
చూస్తున్నాం మనం వచ్చేసి మ్యాక్స్ కంపెనీ అల్ట్రా డిలక్స్ కాపు విధంగా పట్టిందండి.
ఇది ఉండేది 30 ఎకరా సార్, ఎకరైతే ఇంకా చింతపండు అవుతుంది.
అవునా?
మనం చెప్తాను కదా, నేను ఒక 7-8 సంవత్సరాలు ఏమంటే.
7-8 సంవత్సరాల నుంచి వచ్చేసి అన్న వచ్చేసి మిరప సాగు చేస్తున్నాడంట. ఈ విధంగా అయితే ఎప్పుడు కూడా లేదంటున్నాడు.
ఇప్పుడు లేదు లేదు కూడా. మరి పెట్టుబడి అయితే అదే పెడుతున్నాం ఏం.
అదే పెట్టుబడి పెడుతున్నాడంట. కాపులు చూడొచ్చు, చెట్టు ఎక్కడ చూసినా కూడా.
కాలు పెడితే పక్క పక్క ఉంటుంది.
ఓకేనా, thanks అన్న.
చూడండి సార్, కాపుగా ఒక గొడుగు మాదిరిగా ఉందిగా చెట్టు మొత్తం. కాయ ఒక్క కాయ లేదంతట్లుంది సార్ చెట్టుగా.
అవునవును.
పైన ఒక్క కాయ లేదు కదా.
అవునవును.
కింద చూడండి, పువ్వుకు లైట్గా తీస్తాం అంతేగా.
ఓకేనా.
ఆ కింద స్టెప్ వదిలేయి, పైదే చూడు.
అవి కింద పండు మాగేసిందిలా.
కింద మాగిందిగా. ఇటు పైన చూసే మరి ఏం లేదు, కనిపించదు కదా, కాయ కనిపించదు కదా మీకు.
అవునవును.
బయట కొమ్మ చూడండిగా, పక్క కొమ్మ చూడండి, పై కొమ్మే, లోపల వద్దు. సైజులు బ్రహ్మాండంగా.
చెరుకులు చెరుకులాగా ఉన్నాయండి వచ్చేసి సైజులు వచ్చేసి.
ఇంకా చూడండి సార్, సన్నది.
ఓకే ఓకేనా. అటు సైడ్ రానికి రాదు.
సార్ కాదు, మీ ఎండి కాదు ఇది.